Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ thumbnail చూసారు కదా, మనకైతే first salary అయితే వచ్చిందనమాట YouTube నుంచి. ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే నేను చెప్తాను. అండ్ YouTube లో సక్సెస్ సాధించడం మామూలు పని అయితే కాదనమాట, చాలా కష్టము. అండ్ చాలా స్టేజెస్ కూడా ఉంటాయన్నమాట. మనం అన్ని ఎదుర్కొని రావాలి. చాలా మంది అనుకుంటారు ఏముంది ఇంట్లో ఉండి ఒక వీడియో పోస్ట్ చేసేసి ఇన్ని డబ్బులు సంపాదించిందా అని అనుకుంటారనమాట. అలా కాదు, ఎడిట్ చేయాలి, దానికి కరెక్ట్ గా వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి అని చాలా పని ఉంటుంది అనమాట. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఏంటంటే ఒక్కరు రావడానికి కూడా చాలా కష్టం ఉంటుంది. అండ్ అది YouTube స్టార్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. చేయకముందు అనిపిస్తుంది నేను సింగిల్ డేలో యూట్యూబర్ అయిపోతాను అనిపిస్తుంది అనమాట. స్టార్ట్ చేశాక తెలుస్తుంది అనమాట అది ఎంత కష్టంగా ఉంటది అనేసి. అండ్ ఫైనల్ గా మనకైతే పేమెంట్ అయితే వచ్చిందనమాట. అండ్ పేమెంట్ కి ముందు ఏంటంటే ఫస్ట్ monetization అయితే అవ్వాలన్నమాట. అండ్ monetization అవ్వాలంటే ఏంటంటే 4000 వాచ్ టైం అయితే ఉండాలి. మినిమం 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలన్నమాట. ఉంటే monetization అయితే అవుతుంది. ఎలాంటి కాపీ రైట్స్ ఏం లేకుండా ఉండాలన్నమాట. అండ్ monetization అయిపోయాక ఏంటంటే యాడ్స్ అనేది ప్లే అవుతుంది అనమాట. ప్లే అయ్యేది ఏంటంటే ఇంతకు ముందు ఉన్న వ్యూస్ అన్నిటికీ కౌంట్ రాదనమాట. ఎప్పుడైతే యాడ్స్ అనేది ప్లే అవుతుందో అప్పటి నుంచి కౌంట్ అయ్యే వ్యూస్కే మనకి మనీ అయితే వస్తుంది. అండ్ ఫస్ట్ ఏంటంటే ఒక $10 వచ్చాక ఏంటంటే యాడ్సెన్స్ పిన్కి అయితే మనం అప్లై చేయాలన్నమాట. ఆ పిన్ వచ్చాక మనం ఆ పిన్ అయితే ఎంటర్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చి ఐడి వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. ఐడి వెరిఫికేషన్ ఇవ్వాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలన్నమాట. అన్నీ కూడా ఏంటంటే క్లియర్గా ఉండాలన్నమాట. మనం ఇచ్చే ఆధార్ కార్డ్ అడ్రస్ కానీ మనం ఇచ్చే అడ్రస్ కానీ అంతా సేమ్గా ఉండాలన్నమాట. లేదంటే ఎర్రర్ వస్తుంది. అండ్ మనకైతే నిజంగా పేమెంట్ వచ్చాక నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మనకు వచ్చిన పేమెంట్లో ఏంటంటే 40% అయితే YouTube కట్ చేసుకుంటుంది అనమాట. అండ్ మనం వాడే మ్యూజిక్ వచ్చేసి 10% అయితే కట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా ట్యాక్స్ GST వచ్చేసి 18% అయితే కట్ అవుతుంది అనమాట. మనకు వచ్చిన అమౌంట్ ఇంత అయితే ఇవన్నీ కటింగ్స్ పోగా వచ్చే అమౌంట్ అయితే ఇంత అనమాట. అండ్ ఏదైనా సరే అమౌంట్ అయితే చేతికి వచ్చింది కాబట్టి చాలా చాలా హ్యాపీగా ఉందనమాట. అండ్ ఎవరైనా ఇంట్లో మేము ఖాళీగా ఉంటున్నాము, ఏం చేయలేకపోతున్నాము, ఏదైనా చేసి ఎర్న్ చేస్తే బాగుండు అని అనుకునే వాళ్ళకి ఏంటంటే YouTube అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. మనం ఇంట్లో ఉంటూ మనకి నచ్చిన టైంలో మనకి ఉన్న ఫ్రీ టైంలో మనమైతే వీడియోస్ పోస్ట్ చేసేసి మనమైతే ఎర్న్ చేయొచ్చు అనమాట. ఏంటంటే కుకింగ్ వీడియోస్ కానీ, లేదంటే ముగ్గులు కానీ, లేదంటే మీరు బయట ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళు ఉంటే బయట వీడియోస్ కానీ, టెంపుల్ వీడియోస్ కానీ, అది మీ ఇష్టం. మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి చూస్ చేసుకొని మీరైతే ఎర్న్ చేయొచ్చు అనమాట. చాలా మంచి ప్లాట్ఫామ్ అనమాట. ఈ మంత్ ఈ అమౌంట్ వచ్చింది, మనకి నెక్స్ట్ మంత్ ఇదే అమౌంట్ రావాలని అయితే లేదనమాట. ఇంతకు మించి కూడా రావచ్చు అండ్ ఇంతకైనా తక్కువ కూడా రావచ్చు అనమాట. అంటే మ్యాక్స్ మనకి 8000 అయితే వస్తుందన్నమాట. అండ్ అంతకు మించి ఇంకా మనము సక్సెస్ అంటే మనము పెట్టే వీడియోస్ బట్టి మనకైతే ఇంకా మనీ అయితే వస్తుందన్నమాట. అండ్ మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఒక వీడియోకు 10,000 అలా వస్తాయి అనేసి, అలా ఉండదన్నమాట. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కసారి వ్యూస్కి ఏంటంటే 10 రూపీస్ 20 రూపీస్ వచ్చేవి కూడా ఉంటాయి అన్నమాట. అది మనము పెట్టేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. అండ్ అది అంతా కూడా క్యాల్కులేట్ చేస్తారనమాట వ్యూస్ కౌంట్. అండ్ ఫస్ట్ మనము పెట్టిన 1 అవర్లో ఎంత వ్యూస్ వచ్చాయి ఏంటి అవన్నీ చూసుకొని వస్తాయన్నమాట. అండ్ ఫైనల్గా మనం అయితే ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాం అనమాట YouTube నుంచి. అండ్ చాలా మందికి డౌట్ కూడా ఉంటుంది, YouTube లో నిజంగా డబ్బులు వస్తాయా అని. నిజంగానే డబ్బులు వస్తాయండి. కాకపోతే మనము చేసే కంటెంట్ అందరికీ నచ్చేలాగా ఉండాలి, అండ్ సబ్స్క్రైబర్స్ బాగుండాలి, అండ్ monetization అయితే అవ్వాలన్నమాట. అండ్ కాపీ రైట్స్ ఏమీ లేకుండా ఉండాలి. అండ్ ఫైనల్ గా మన పేమెంట్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇది మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం అనమాట. అంత మంచి హ్యాపీనెస్ ఉంది. అండ్ ఈ మనీ అంతా కూడా నేను ఏం చేస్తాను కూడా నేను చెప్తాను అనమాట. అండ్ ఫైనల్ గా ఎంత వచ్చినాయో చెప్పేస్తాను. అండ్ YouTube లో ఏంటంటే YouTube పాలసీ ప్రకారం ఏంటంటే నేను వచ్చిన అమౌంట్ మీకు డైరెక్ట్ గా చెప్పకూడదు అనమాట. అండ్ ఇండైరెక్ట్ గా నేను చెప్పొచ్చు, డైరెక్ట్ గా చెప్పకూడదు. అది డైరెక్ట్ గా చెప్పడం వల్ల ఏంటంటే monetization పోతుంది అనమాట. సో ఎవరు ఏ యూట్యూబర్ కూడా డైరెక్ట్ గా చెప్పరనమాట, ఇలాగే ఇండైరెక్ట్ గా చెప్తారు. సో నేను వచ్చిన అమౌంట్ అయితే నేను చెప్తాను అనమాట. ఎగ్జాంపుల్లో చెప్తాను, మీరే క్యాల్కులేట్ చేసుకుంటే. అండ్ దయచేసి ఎవరు కామెంట్స్ లో కూడా పెట్టద్దు ఇంత అమౌంట్ వచ్చాయా అనేసి. అండ్ ఇప్పుడు ఎంత వచ్చినాయో నేను చెప్తాను అనమాట. ఎగ్జాంపుల్లో 2750 పెట్టి నేను మొత్తం 4 శారీస్ కొన్నాను అనమాట. అండ్ అంతేకాకుండా 350 రూపీస్ పెట్టి
2 పిల్లోస్ కొన్నాను.
అండ్ ఇవన్నీ కొనడానికి వచ్చి నేను 70 రూపీస్ పెట్టి ఆటో ఛార్జెస్ అయితే పెట్టుకొని వెళ్ళాను అనమాట. సో మీరే క్యాల్కులేట్ చేసుకోండి ఎంత అమౌంట్ అయితే వచ్చిందనేది. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏంటంటే YouTube వచ్చి 40% కట్ చేసుకోకుండా ఒక 10% 20% కట్ చేసుకుంటే బాగుండేది అని అనిపించింది అనమాట. ఎందుకంటే వచ్చిన అమౌంట్ మొత్తంలో కూడా ఏంటంటే మోస్ట్లీ హాఫ్ అమౌంట్ అయితే వాళ్ళకే పోయిందనమాట. అండ్ మ్యూజిక్ ఒక 10% పోయింది, అండ్ GST వచ్చి 18% పోయింది. అంటే వచ్చిన అమౌంట్ చాలా పెద్దదే అనమాట. మనకి వ్యూస్కి వచ్చిన అమౌంట్ చాలా పెద్దదే, కానీ కటింగ్స్ అన్నీ పోగా వచ్చిన అమౌంట్ అయితే ఇంత అయిపోయింది అనమాట. సో ఆ YouTube కటింగ్ కొంచెం తక్కువ అయితే బాగుండు అనిపించింది అనమాట. అండ్ మీలో కూడా ఎవరైనా స్టార్ట్ చేయాలి YouTube అనుకుంటే అస్సలు ఆలస్యం చేయొద్దు, స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఫ్రీగా ఉండే బదులు ఏదో ఒక ఇన్కమ్ అయితే మనము ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇంట్లో కూర్చొని హ్యాపీగా మన ఫ్రీ టైమ్, మనకి నచ్చిన టైము, అండ్ ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన మనీ మనం అయితే ఎర్న్ చేసుకున్నట్టు ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. సో అదనమాట ఫైనల్ గా మనమైతే పేమెంట్ తీసుకున్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ అమౌంట్ వచ్చాకైతే మా ఆయన అయితే ఫుల్ హ్యాపీ అనమాట. అందరికి ప్రతి ఒక్కళ్ళకి కూడా మా ఆవిడకి ఇలా అమౌంట్ వచ్చింది, మా ఆవిడకి ఇలా అమౌంట్ వచ్చింది అని చెప్తున్నారనమాట. అండ్ ఈ అమౌంట్ అంతా మేము ఏం చేస్తాము ఏంటి అన్నది నేను చెప్తానమాట. ఈ అమౌంట్ అంతా ఒకదానికి ఖర్చు పెట్టాలనుకుంటున్నాం అనమాట. అండ్ అది నెక్స్ట్ వీడియోలో నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. సో అప్పటి వరకు ఈ డబ్బులు అయితే ఫస్ట్ మా ఆయనకి ఇవ్వాలనుకుంటున్నాను అనమాట. So
Thank you. God bless you.
and మా ఆయనకైతే ఇచ్చానమాట. అండ్ మా ఆయన అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారనమాట. ఒక మంచి అమౌంట్ అండి, నిజంగా చెప్పాలంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఈ అమౌంట్ అనేది చాలా పెద్ద అమౌంట్ అనమాట. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా ఆయన అయితే నాకు ఫుల్ సపోర్ట్ అనమాట YouTube కి. అండ్ బయటకు తీసుకెళ్లి వీడియోస్ తీయడం కానీ, పిల్లల్ని పట్టుకొని నాకు వీడియోస్ తీస్తూ చాలా ఎంకరేజ్ చేస్తుంటారంట. ఈ అమౌంట్ నిజంగా తనకే ఇచ్చేయాలన్నమాట. ఎందుకంటే తన సపోర్ట్ వల్లే నేను ఇంత ముందుకొచ్చి ఇంత చేయగలిగాను అనమాట. లేదంటే మనం ఈ ఫస్ట్ పేమెంట్ తీసుకునే వాళ్ళం కాదు అనమాట. అండ్ YouTube లో ఏంటంటే 2 lakhs 3 lakhs earn చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో మనం కూడా తొందరలో ఆ అమౌంట్ ఎర్న్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ మా ఆయన సపోర్ట్ తో పాటు మీ సపోర్ట్ కూడా ఉంది నాకైతే. అండ్ thank you అందరికీ కూడా. అండ్ అందరికీ కూడా thank you so much. And keep watching my vlogs and channel ఇంకా సపోర్ట్ చేయండి. మనం 1 lakh సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వాలి తొందరలో. And thank you, bye bye.